Hello hi friends, this is Syed Intiyas. ఈరోజు మనం Detox tea వాడే విధానం తెలుసుకున్నాం. సో ఇక్కడ వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది. సో Detox tea వాడే విధానం చూసుకుంటే, సో ఉదయాన్నే నిద్ర లేచాక కాలకృత్యాలు తీర్చుకొని వెంటనే బాగా మరిగే ఫిఫ్టీ ఎంఎల్ నీటిలో ఒక ట్యాబ్లెట్ వేసి అది ఆ నీటిలో కరిగే వరకు ఒక నిమిషం ఆగి తర్వాత ఒక స్పూన్ తీసుకొని కొంచెం కలుపుకొని టీ తాగే విధంగా సిప్ చేస్తూ తాగాలి. అదేవిధంగా రాత్రి భోజనం తర్వాత పడుకోవడానికి ముందు కూడా ముందు చెప్పిన విధంగా ముందు చెప్పిన విధంగా బాగా మరిగే ఫిఫ్టీ ఎంఎల్ నీటిలో ఒక ట్యాబ్లెట్ వేసి అది ఆ నీటిలో కరిగే వరకు ఒక నిమిషం ఆగి తర్వాత ఒక స్పూన్ తీసుకొని కొంచెం కలుపుకొని టీ తాగే విధంగా సిప్ చేస్తూ తాగాలి. ఒక ముఖ్యమైన గమనిక అండి, ఎవరు కూడా మీకు నచ్చిన విధంగా ఉదాహరణకు తేనె లేదా రకరకాల ప్రయోగాలు చేయకండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి కామెంట్, షేర్, ఫాలో చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా పేజీని ఫాలో చేయండి. Thank you very much.